ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ ఎందుకో అస్సలు తెలియదు, ఈరోజు నీతో మాట్లాడాలనిపిస్తుంది. వెంటనే నిర్లక్ష్యం చేయకుండా ఈ క్షణమే ఇది వినుబిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నేను ప్రతిరోజు నీతో మాట్లాడాలని వస్తూనే ఉన్నాను. అయినా సరే నువ్వు నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నావు. అందుకే బిడ్డ, ఏమిటో ఏమైందో తెలియదు, ఈరోజు నీతో ఉన్న పలంగా మాట్లాడాలి అనిపిస్తుంది. వెంటనే ఈ క్షణంలో విను తల్లి. నీ సాయి మాటలు విన్నాక నువ్వు ఆనందంతో ఎంతో ప్రశాంతంగా ఉండగలవు. వింటావు కదా? నేను ప్రతిరోజు నీకు చెబుతున్నాను కదమ్మా, అతి త్వరలోనే నీ కష్టాలు తొలగిపోయి నీకైన రోజులు మంచి రోజులు రాబోతున్నాయి అని, నీ జీవితం మంచిగా మారబోతుంది అని, నీ ఆశలన్నీ నేను తీరుస్తాను అని. ఆ సమయం వచ్చేసిందమ్మా. నీ జీవితానికి కావలసిన మంచి దారిని నేను ఏర్పాటు చేసేశాను. ఈరోజు ఈ మంచి రోజున నువ్వు నీ సాయి చెప్పే మాటలు విన్నావు కదా, ఇక నీకు అన్నీ శుభకరంగానే ఉంటాయి. నువ్వు తలపెట్టిన పనులన్నీ పూర్తవుతాయి. నువ్వు కోరిన ప్రతిదీ నీ ముందు ఉంటుందమ్మా. అవును బిడ్డా, నీ సాయి చెప్పేది అక్షర సత్యం. నువ్వు ఏదైనా సరే కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకో. ఆ నిర్ణయమే నీ జీవితాన్ని మారుస్తుంది. అది మంచిగా అయినా సరే, చెడ్డగా అయినా సరే, అది నువ్వు తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకో. పొరపాటును కూడా కోపంలో నిర్ణయాలు తీసుకోవద్దు. నువ్వు ఉన్న దాంట్లోనే తృప్తి చెందకపోతే నువ్వు విజయం సాధించలేవు. కాబట్టి ముందు నేను ఆనందంగా ఉన్నాను అని నిన్ను నువ్వు ధైర్యంగా ఉంచుకో. ఇప్పుడు నువ్వు ఉన్న గందరగోళం నుంచి నువ్వు బయటపడితేనే బిడ్డా, నువ్వు చేసే పని మంచిదా చెడ్డదా అనేది నీకు తెలుస్తుంది. ఒక్కటి చెప్పనా అమ్మా, నీ ఆలోచనలను బట్టే ఈ లోకంలో అన్నీ జరుగుతాయి. ఈ లోకం అనేది కొందరికి ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది, మరికొందరికి ఎలా ఉండకూడదో నేర్పిస్తుంది. కాబట్టి వాటిని జాగ్రత్తగా గమనించి అలా చేస్తేనే, అలా బ్రతికితేనే నువ్వు నీ విజయాన్ని సాధించగలవు. నీ జీవితాన్ని ధైర్యంగా ముందుకు నడపగలవు. నువ్వు ఇప్పటికే ఎన్నో అనుభవాలు నేర్చుకుని ఉన్నావు కదా, వాటిని ఒక్కసారి గమనించు, నీకు సరైన నిర్ణయం కనిపిస్తుంది.
ఈరోజు ముగిసేలోపే నువ్వు ఒక మంచి నిర్ణయాన్ని తీసుకో. ఇప్పుడు నీ మనసులో నాకు నువ్వు ధన్యవాదములు చెప్పుకుంటున్నావు కదా, అందుకే నీ సాయి చెప్పే దారిలో నడువు బిడ్డా. ఇది కేవలం నీ కోసం మాత్రమే. నువ్వు ఎప్పుడు నన్నే ప్రార్థిస్తూ ప్రతి క్షణం baba baba అని నన్నే తలుచుకుంటూ ఉన్నావు కదా, అందుకే బిడ్డా నీ ప్రతి సమస్య, కోరిక, బాధలు అన్నీ నా కళ్ళలో చూసి చెబుతున్నావు. అవన్నీ నేను విని దానికైన పనులన్నీ చేస్తున్నానమ్మా. అయితే ఎందుకు baba ఇంతవరకు ఒక్క పని కూడా జరిపించలేదు అని అడుగుతున్నావా? సరే తల్లి, ఒక్కటి గుర్తుపెట్టుకో. తుఫాను కానీ లేదా సునామీ కానీ మౌనంగానే ఉంటాయి మొదట. తరువాత వచ్చే ప్రళయం నువ్వు అస్సలు తట్టుకోలేవమ్మా. ఎందుకంటే మౌనం అనేది నీ విజయానికి పునాది అని తెలుసుకో. నేను మౌనంగా ఏం కూర్చోలేదు. నీకు కావలసినవి, నువ్వు కోరినవి అన్ని పనులు జరిపిస్తూనే ఉన్నాను. అవి నీకు కనిపించకపోవచ్చు, నువ్వు గుర్తించకపోయినా సరే నీ పనులన్నీ నేను చేస్తుంటాను. నిన్ను మంచిగా మారుస్తూ ఉంటాను. కాస్త ఓపికగా ఉండు, అన్నిటినీ నేను చక్కబెడతాను. ఒకటి చెప్పనా, నా ఆజ్ఞ లేనిదే ఈ ప్రపంచంలో ఏదీ జరగదు. గాలైనా సరే నేను ఆపితే ఆగిపోవాల్సిందే. ఇది అక్షర సత్యం తల్లి. ఇప్పుడు నీకు నేను చెప్పేది అర్థం కాకపోవచ్చు, ఏంటి baba మీరు ఇలా మాట్లాడుతున్నారు అని కూడా అనిపించవచ్చు. కానీ ఏదో ఒకరోజు తప్పకుండా నీకు అర్థమవుతుంది. అది ఎప్పుడో తెలుసా? నీకైన కాలం వచ్చినప్పుడు, నువ్వు కోరింది నేను నీ చేతిలో పెట్టినప్పుడు నా లీలలు అన్నీ నీకు అర్థమవుతాయి. ఆ క్షణం నువ్వు నా దగ్గరకు వచ్చి baba మీరు అన్నది నిజమే అని నాకు ధన్యవాదములు చెబుతావు. వచ్చేసింది బిడ్డ, అతి త్వరలోనే ఆ రోజు వచ్చేసింది. ఇక నీ కంటికి కనిపించకుండా నీ సమస్యలన్నీ, కష్టాలు, బాధలు, ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో వాళ్ళందరూ నీకు మంచి జరిగేలా చేస్తాను. నీ కష్టాలన్నిటినీ నీకు కనిపించకుండా చేస్తాను. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ ఒక్కొక్కటిగా, ఒకటి తర్వాత మరొకటి నేను నీకు నెరవేర్చబోతున్నానమ్మా. నిజమే బిడ్డా, నా ఈ మాటలు విను. నువ్వు మంచిగా నిర్ణయం తీసుకో, మంచి దారిలో నడువు. జరుగుతున్న సంఘటనల గురించి అసలు పట్టించుకోవద్దమ్మా. ఎందుకంటే అవి నీకు ఇప్పుడు వ్యతిరేకంగా ఉండొచ్చు, కానీ ఒకరోజు నీకు మంచిగా మారుతాయి. కాబట్టి ఏ ఏదైనా సరే మంచిగా ఆలోచించి తీసుకో.
ఇన్ని చెప్పాక కూడా నీ మనసులో ఒక ప్రశ్న మొదలైంది కదా. సరే, దాన్ని కూడా నేనే సరిచేస్తానులే. కాకపోతే ఒకటి ఆలోచించు, ఇప్పుడు నీ ఆలోచనలు నీకు ఏదైనా పని చేస్తాయా లేదా నీకేమైనా భవిష్యత్తులో ఉపయోగపడతాయా? లేదు కదా. అలాంటప్పుడు ఎందుకు తల్లి నీ అనవసరమైన ఆలోచనలు ఎందుకు చెప్పు? అన్నిటిని వాటిని విసిరి పక్కన పెట్టు. నువ్వు చేయాల్సిన పనులను మంచిగా చేస్తూ ఉండు, అన్నీ నీకు మంచిగా జరుగుతాయి. నీ సాయి మాటలు అర్థమయ్యాయి కదా, ఇక ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.